నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా వరికుంటపాడు మండలం నర్రవాడలో శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్, అదనపు జిల్లా కలెక్టర్ ఆర్డీఓ వంశీకృష్ణ, ఇతర అధికారులు, దేవస్థాన కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాల బ్రోచర్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ 6.5 కోటి రూపాయలతో వెంగమాంబ దేవస్థాన అభివృద్ధి పనులను ప్రతిపాదనలను ప్రభుత్వం వద్దకు పంపించామని అన్నారు. గుడిలో బడిలో రాజకీయాలు చేయొద్దు. శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవంలో రాజకీయాలు పక్కన పెట్టి అన్ని రాజకీయ నాయకులు కలిసికట్టుగా వచ్చి బ్రహ్మోత్సవాలను జయప్రదంగా నిర్వహించాలని అన్నారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
కాదనట్లేదు, మనం కొత్త రక్తం తీసుకురావాలి. వాలంటీర్ ఎంగేజ్మెంట్ కొంతమంది యూత్ పట్టుకోవాలి. మనం ఆ వాలంటీర్ రిజిస్ట్రేషన్ పెడదాం ఎక్కడన్నా ముందు ఆ రిజిస్ట్రేషన్
పాటు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వెంకయ్య నాయుడు గారు, ప్రస్తుత టీటీడీ చైర్మన్ గారు కూడా ఈ ఉత్సవాన్ని
నో కాంప్రమైజ్ అండి, బెల్ట్ షాప్ కూడా కాంప్రమైజ్.
మనకు లక్కీగా నేను చెప్తున్నాను వినండి, నేను ఎస్సీ గారితో కూడా మాట్లాడతాను.
వెంగమాంబ తల్లి దేవస్థానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గుడి ఒకటి, తర్వాత సిద్ధేశ్వర ఆలయం ఒకటి, ఉదయగిరి ఫోర్ట్ ఒకటి, ఈ మూడు కనెక్ట్ చేసుకొని మనం ఒక టూరిజం హబ్ కింద చేయాలని చెప్పి మనం ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఒక స్టెప్ 6 కోట్ల 80 లక్షలతోటే మనం ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. అది కూడా మనకు సుముఖంగా ఉంది. అది కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంది. ఈ బ్రహ్మోత్సవాలు అవగానే వర్క్ స్టార్ట్ చేసుకొని కొంత ముందుకెళ్తాం. అలాగే మన దాతల నుంచి కూడా ఎంతో మంది దాతలు నాకు కూడా కాల్ చేస్తూ ఉన్నారు. వారికి స్పెసిఫిక్ ప్రాజెక్ట్స్ అంటే ఇక్కడ బాగా ఇబ్బంది అనిపించిన సమస్య ఏంటంటే మనకు టాయిలెట్ సమస్య. ఆ రోజు 5 రోజులు కూడా చాలా ఇబ్బంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.